హాయ్ అండి, Anuja Thurpati. ఈరోజు నేను రెగ్యులర్గా మా ఇంట్లో గీ ప్రాసెస్ ఎలా చేస్తాను, ఏమేం టిప్స్ వాడతాను, ఎంత ఈజీగా సింపుల్గా టేస్టీ హెల్తీగా ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఫైనల్ వరకు చూడండి, ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీరు కూడా సింపుల్ అండ్ ఈజీగా చిన్నపిల్లలు కూడా చేసేంత ఈజీగా ఉంటుంది. ఇది నేను పాలు కాచి చల్లారబెట్టి నైట్ ఫ్రిడ్జ్లో పెట్టాను. మార్నింగ్ మీగడిలా ఫామ్ అవుతే దాన్ని తీసి బాక్స్లో ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు ఒక లోతుగా ఉన్న ఒక బౌల్ తీసుకోవాలి. నేను ఇది విస్కర్ అండి, నేను తీసుకున్న దానికి అంత బౌల్ అయితే సరిపోతుంది. మీరు క్వాంటిటీని బట్టి బౌల్ తీసుకోండి. ఈ బాక్స్ నేను 20 డేస్ మీగడ కలెక్ట్ చేసిన బాక్స్ అండి. ఇలా అవుతుంది. ఇప్పుడు దీన్ని లోతుగా ఉన్న బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకొని లైట్గా కొంచెం వాటర్ వేసుకొని దాన్ని విస్కర్ తోటి మెల్లమెల్లగా అంటుంటే అది కొంచెం లూజ్గా అవుతుంది. ఈ ప్రాసెస్ చేసే ముందు నేను 2 అవర్స్ ముందే మీగడ ఫ్రిడ్జ్లో నుంచి బాక్స్ని బయట పెట్టేసా. ఇలా చేస్తే ఆ బాక్స్ అనేది రూమ్ టెంపరేచర్కి వచ్చేస్తుంది కాబట్టి మనం ప్రాసెస్ చేయడం చాలా సింపుల్ అవుతుంది. జస్ట్ 2 మినిట్స్లోనే మనకి మీగడ నుంచి వెన్న అనేది ఫామ్ అవుతుంది. వెన్న అంటే బటర్ అనేది ఫామ్ అవుతుందండి. కొందరు ఈ ప్రాసెస్ చేయడానికి మిక్సీ వాడుతుంటారు, గ్రైండర్ వాడుతుంటారు, లేదా చేత్తోనే గంట సేపు తిప్పుతూ ఉంటారు. కానీ అంత అవసరం లేదండి. జస్ట్ మనం చేసే 2 అవర్స్ ముందు బయట పెట్టేసి ఒక 2 మినిట్స్ కూడా పట్టదు, జస్ట్ 1 మినిట్లోనే ఇలా తిప్పేస్తే ఈజీగా వచ్చేస్తుంది. సో దీనివల్ల మనకి ఎక్కువ బౌల్స్ పడవు, ఎక్కువగా చేయి తిప్పడం ఇబ్బంది అవ్వదు, నొప్పి ఉండదు, శ్రమ ఉండదు. సింపుల్గానే టేస్టీ HealthyGhee ప్రిపేర్ చేసేయచ్చు. చూసారు కదా, వితౌట్ బ్రేక్ కంటిన్యూస్గా మీరే చూస్తున్నారు ఎంత ఈజీగా వెన్న అనేది ఫామ్ అవుతుందో మీరే చూసారు కదా. అది పాల పాలుగా ఉంది, బటర్ మిల్క్ అండి, మజ్జిగ. ఇప్పుడు ఈ మీగడ అనేది వెన్న అనేది మనకు వచ్చేసిందండి. ఇలా వచ్చేస్తే అయిపోయినట్లే. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీకి వచ్చేసిన తర్వాత, ఈ విధంగా వచ్చిన తర్వాత దాన్ని ఆపేసుకోవాలి. ఇప్పుడు 1 లీటర్ వాటర్ వేస్తున్నా. నేను తీసుకున్న మీగడ కంటెంట్కి ఈ లీటర్ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు లీటర్ వాటర్ వేసుకొని మీగడ అనేది విస్కర్కి అంతా అంటుకుంది కదా, దాన్ని మొత్తం క్లీన్గా తీసేసి వేసుకోవాలి. వేసుకొని మీగడని వాటర్లో వాష్ చేసేసుకొని దాన్ని మెల్లగా మంచిగా కేర్ఫుల్గా మొత్తం వచ్చేలాగా తీసి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న టిప్ ఏంటంటే, ఎప్పుడైనా వెన్న తీసేటప్పుడు నెయ్యి ప్రాసెస్ చేసే ముందు 2 అవర్స్ ముందు బయట పెట్టేస్తే జస్ట్ 2 మినిట్స్లోనే మీగడ నుంచి వెన్న సపరేట్ అయిపోతుంది కదా. అలానే వెదర్ కండిషన్స్ని బట్టి ఒక్కొక్కసారి మనకు టైం అనేది టేకింగ్ తీసుకుంటుంది. సో అలా అవ్వకుండా సమ్మర్లో అయితే కొంచెం కూల్ వాటర్ వేయాలి.
వింటర్లో అయితే కొంచెం వేడి నీళ్ళు వేసుకుంటే రూమ్ టెంపరేచర్ సెట్ చేసుకొని ప్రాసెస్ చేసుకుంటే జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది. మీగడ ఇలా వచ్చేసింది. ఇలా వచ్చిన మజ్జిగని నేను వేస్ట్ చేయను, మా ఇంట్లో ఉన్న చెట్లకు వేస్తుంటా. నేను ఇలా వేయకముందు చెట్లు అనేటివి అంత గ్రో ఏం అవ్వలేదండి. ఇవి వేసిన తర్వాత చాలా తొందరగా చూసారు కదా, చాలా తొందరగా స్పీడ్గా గ్రో అయినాయండి చెట్లను. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసి ఇందాక తీసుకున్న బౌల్ ఉంది కదా, అది పెట్టేసుకొని కొంచెం వాష్ చేసి పెట్టేసుకున్నా. ఈ వెన్నని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మా పెరట్లో ఉన్న కరివేపాకు చెట్టు తమలపాకులండి, వీటినే రెగ్యులర్గా వాడుతుంటా. మోస్ట్లీ నేను గీ ప్రిపరేషన్ చేసేటప్పుడు ఆర్గానిక్గా ఉండేలాగానే చేస్తా అండి, కంప్లీట్గా ఇంట్లో వాడే వస్తువులే. ఇందులో మునగాకు కూడా వేసాను, ఆ వీడియో స్కిప్ అయింది. కొన్ని మెంతులు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు అనేది కలర్ అండ్ హెల్త్ కోసం అని చెప్పేసి వేస్తున్నా. ఇప్పుడు వీటన్నింటిని మంచిగా కలుపుకోవాలండి. వీటన్నిటిని ముందే ఎందుకు వేసానంటే ఇప్పుడు కొన్ని యాలకులు ఇట్లా పొట్టు వేసుకోవాలి. ఇవన్నీ ముందే వేస్తే గీ అనేది ఎలాంటి డస్ట్ పార్టికల్స్ ఏం లేకుండా క్లీన్గా నీట్గా వచ్చేస్తుందండి.
ఫిల్టర్ చేసిన తర్వాత నెయ్యి అనేది ఎలా ఉందో చూడండి. నీట్గా, క్లీన్గా, ఎలాంటి డస్ట్ కానీ అన్వాంటెడ్ ఫ్యాట్స్ కానీ ఏం లేకుండా కలర్ఫుల్గా చాలా బాగా ఉంది కదా.
ఇలా చేసుకుంటే 10 మినిట్స్ తర్వాత నెయ్యి అనేది ఇలా అయింది. ఇంకొక 5 మినిట్స్.
ఇది నేను రెగ్యులర్గా నెయ్యి స్టోర్ చేసుకునే హాట్ బాక్స్ అండి. ఈ బాక్స్ నేను నెయ్యి స్టోర్ చేసుకోవడానికే వాడుతుంటా. మీరే చూసారు కదా ఎంత సింపుల్గా, ఈజీగా, ఎంత తొందరగా అయిపోయిందో. ఈ ప్రాసెస్ టిప్స్ తెలియక చాలామంది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలా టిప్స్ తెలియక ఇంత ప్రాసెస్ ఎందుకు చేయడంలే, ఊరికే అవసరం లేదులే అని చెప్పేసి వదిలేస్తుంటారు. ఒకసారి ఈ వీడియో చూసి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది.